ఎక్కడికి వెళ్తున్నాం అని చూస్తున్నారా? మేము పెద్దలకి మడపలు పెట్టేసి పెద్దల్ని మూలకు దించేసినాక మేము మా పేరెంటాలకి పసుపు కుంకుమ ఇవ్వడానికి వెళ్తామండి. ముందు రోజే మొత్తం ఆ పేరెంటాల దగ్గర మొత్తం కడిగేసి ముగ్గులు పెట్టేసి ముందు రోజే వచ్చేస్తామండి. మరుసటి రోజు మా పండగ అయిపోయిన వెంటనే మేము పసుపు కుంకాలు ఇవ్వడానికి వెళ్తాం. అందరం వెళ్తాం, వీధిలో ఉన్న వాళ్ళం అందరం వెళ్తాం. ఈ వీడియోలో మేము ముందు వచ్చేసాం, ఇంకా వెనక వస్తున్నారు. రండి మా పేరెంటాలు చూద్దాం. చాలా చిన్నప్పుడు ఎప్పుడో ఆవిడ చనిపోయిందంట, ఆవిడ పేరెంటాలు అయ్యింది. అందరినీ చల్లా చూస్తుంది, ఏ కష్టం రాకుండా చూస్తుంది. అందుకే మేము కూడా ఆవిడని మర్చిపోకుండా మాకు తోచినంతలో మాకు కలిగినంతలో చేస్తున్నాం. ఎందుకంటే మా తాతలాళ్ళు చాలా పెద్ద తీర్థంలా చేసేవారటండి. చాలా పెద్ద తీర్థం అయ్యేదంట. ఇప్పుడిప్పుడు మానేశారు. కాకపోతే ఎప్పుడు మానేలేదులేండి. ప్రతి శివరాత్రికి మేము భోజనాలు అవి పెట్టుకుంటాను. ఇప్పుడు కూడా కొంతమంది పిల్లలు ఉన్నారు, మా మగ పిల్లలు. వాళ్ళందరూ మంచి పొజిషన్కి వెళ్ళి మంచి ఉద్యోగాలు వస్తే మళ్ళీ మునుపటిలాగా చెయ్యాలని మేము కోరుకుంటున్నాం. ఆ పేరెంటాలు అలా చేసుకోవాలని మేము అనుకుంటున్నాం. ఇదేనండి మా పేరెంటాలు, రాములమ్మ తల్లి పేరెంటాలు. ఈ నంది చూసారా, ఇది స్వయంగా ఎలిసిందండి. ఆ స్వయంగా ఎలిసిందే అక్కడ ఉన్నదండి. ఇలాగా పసుపు కుంకుమలు అన్ని ప్రసాదాలు అవన్నీ పెట్టేసి దీపం పెట్టేసి మొక్కుకొని వెళ్తామండి. ఇప్పుడే కాదు, ఏ శుభకార్యమైనా ఏదైనా కూడా మేము ఇలాగే పసుపు కుంకాలు ఇచ్చుకుంటామండి ఫస్ట్ ఆవిడకి. మాకు ఎలాంటి కష్టం ఎలాంటి ఆపద రాకుండా చూసుకుంటాయండి. ఇగోండి మా అమ్మని హారతి ఇచ్చి చూడండి, ఇటుకాసే చూసుకొని ఉండిపోయింది.